జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం తమిళనాడు రాష్ట్రంలో కాంచీపురానికి సమీపంలో ఉన్న Ulagalanda Perumal లేదా త్రివిక్రమ్ పెరుమాళ్ ఆలయం యొక్క స్థల పురాణంను, మహత్యంను వామన జయంతి సందర్భంగా తెలుసుకుందాం. హిందువులు జరుపుకునే పర్వదినాల్లో వామన జయంతి ముఖ్యమైనది. శ్రీ మహావిష్ణువు ఐదవ అవతారమైన వామనుడు భాద్రపద శుద్ధ ద్వాదశి నాడు అదితి కశ్యప మహర్షులకు అవతరించాడని భాగవత పురాణం ద్వారా తెలుస్తోంది. శ్రీ మహావిష్ణువు వామన లేదా త్రివిక్రమ రూపంలో దర్శనమిచ్చే ఆలయమైన Ulagalanda Perumal లేదా త్రివిక్రమ్ పెరుమాళ్ ఆలయం యొక్క స్థల పురాణంను, మహత్యంను తెలుసుకుందాం. త్రివిక్రమ్ పెరుమాళ్ ఆలయం తమిళనాడు రాష్ట్రంలో కాంచీపురానికి 72 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయంలో శ్రీ మహావిష్ణువు త్రివిక్రమునిగా దర్శనమిస్తాడు. స్వామి విగ్రహం 35 అడుగుల ఎత్తు కలిగి ఎడమకాలు ఆకాశం వైపు ఎత్తిపెట్టి కుడికాలును బలిచక్రవర్తి శిరస్సు పైన ఉంచిన భంగిమలో స్వామి దర్శనమిస్తారు. స్వామి ఎడమ చేతి రెండు వేళ్ళు ఆకాశంను చూపించినట్లుగా, కుడి చేతి చూపుడు వేలు పైకి చూపించినట్లుగా ఉంటుంది. ఇక్కడ అమ్మవారు అమృతవల్లి తాయారుగా దర్శనమిస్తారు. ఇక్కడ నాగతీర్థం అనే పుష్కరిణి ఉంటుంది. ఈ ఆలయం శ్రీ వైష్ణవ 108 దివ్యదేశాల్లో ఒకటి. ఈ ఆలయ ప్రాంగణంలోనే 4 దివ్యదేశాలు ఉన్నాయి. తిరునీరగం, తిరుక్కారంగం, తిరుక్కరణం, తిరువురగం అనే 4 దివ్య దేశాలు ఈ ప్రదేశంలోనే ఉన్నాయి. ఈ ఆలయం యొక్క స్థల పురాణంను తెలుసుకుందాం. పూర్వం ప్రహ్లాదుడు మనవడు అయిన బలిచక్రవర్తి దేవతలను ఓడించి ఇంద్రుని యొక్క పదవిని పొందుతాడు. బలిచక్రవర్తి నుండి దేవతలను రక్షించుటకు శ్రీ మహావిష్ణువు అదితి కశ్యపులకు వామనునిగా అవతరించెను. వామనుడు ఒకసారి బలిచక్రవర్తిని 3 అడుగుల స్థలాన్ని దానం కోరగా దాన చక్రవర్తి అయిన బలి 3 అడుగుల స్థలాన్ని ఇవ్వడానికి అంగీకరిస్తాడు. ఆ తరువాత వామనుడు తన రూపాన్ని అనంతంగా పెంచి ఒక అడుగును భూమి మీద, ఇంకొక అడుగును ఆకాశం మీద వేసి మూడో అడుగును ఎక్కడ పెట్టాలి అని బలిని అడగగా బలిచక్రవర్తి తన తలపై ఉంచమని చెప్తాడు. అప్పుడు వామనుడు బలిచక్రవర్తి యొక్క శిరస్సుపై మూడో అడుగును ఉంచి పాతాళ లోకంలోనికి తొక్కివేస్తాడు. ఆ తరువాత పాతాళలోకానికి రాజును చేస్తాడు.
ఈ విధంగా దేవతలను బలిచక్రవర్తి నుండి రక్షించుటకు శ్రీ మహావిష్ణువు వామన రూపంలో అవతరించి దేవతల ఆదిశేషుని కోరిక మీదట ఈ ప్రదేశంలో త్రివిక్రమునిగా వెలిశాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ ఆలయం యొక్క ప్రస్తావన ఆళ్వార్ దివ్య ప్రబంధాలలో కూడా తెలియజేయబడింది. ఈ ఆలయ నిర్మాణాన్ని, అభివృద్ధిని చోళులు, పల్లవులు జరిపించారని చరిత్ర ద్వారా తెలుస్తోంది. ఈ ఆలయ ప్రాంగణంలోనే ఉన్న నాలుగు దివ్య దేశాలను కూడా మనము చూడవచ్చు. త్రివిక్రముని దర్శనం చేసుకోవడం వల్ల మానవులకు సర్వ అభీష్టాలు నెరవేరుతాయని ప్రతీతి. ఇంతటి మహత్యం కలిగిన Ulagalanda Perumal లేదా త్రివిక్రమ్ పెరుమాళ్ ఆలయాన్ని మనం కూడా దర్శించుకుని ఆ త్రివిక్రముని యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు మరియు భాగవత కథల వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.